హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను పచ్చి కొబ్బరితో లడ్డు చేస్తున్నానండి. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, అవన్నమాట. అయితే బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, అలా అని ఇంట్లో పెట్టుకుంటే బూజు వచ్చేస్తాయి. ఇంకా వాటిని ఇంకా ఖరాబ్ చేస్తే మనం ఇక బాగుండదు కదా, అందుకని చెప్పి హెల్త్కు చాలా మంచిది కదా అని చెప్పి నేనైతే ఇంకా ఇలా చేస్తున్నాను అనమాట మా పిల్లల కోసం. మిడిల్ క్లాస్ ఆలోచనలు ఎలా ఉంటాయండి మా అంతే, ఇక మధ్యతరగతి జీవితాలు కదా, అందుకని చెప్పి ఇలా అమ్మ చేసినప్పుడు చూశాను అనమాట. ఇప్పుడైతే నేను కొబ్బరి ముక్కలు బాగా చిన్నగా కట్ చేసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే పసుపు కుంకుమ ఉంటుంది కదా, మనం దేవుడి దగ్గర కొట్టినాం కాబట్టి. అయితే వాటిని అంత శుభ్రంగా క్లీన్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో మిక్సీలో అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని తురుముకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పడితే ఈజీగా అయిపోతుంది తురిమే కంటే అని నేను అలా ఆలోచిస్తాను అనమాట. ఇంకా తీసుకో అవి బాగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అయితే బెల్లం కూడా తీసుకొని అలా మిక్సీ వేయకుండా ఇది బాండిలో తీసుకొని దాన్ని బాగా పాకం వచ్చేలాగా, అంటే మనకు ఫుల్ పాకం అవసరం లేదు, నార్మల్గా హీట్ చేసుకొని దానిలో నలకలు ఉంటే వడగట్టుకోవాలి. అదంతా అలా చేసుకొని ఇప్పుడు నేను దాంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, ఈ పచ్చి కొబ్బరి వేసి బాగా కాసేపు ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఉడికించుకున్నాను ఆ బెల్లం పాకంలోనే. ఎందుకంటే మనం ఉడికించుకోవడం వల్ల లడ్డు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అలా అని చెప్పి మా ఇంట్లో అయితే ఇవి ఎక్కువ రోజులు ఉండవు, మా పిల్లలు బాగా ఫటాఫట్ ఖాళీ చేస్తూ ఉంటారన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా పిల్లలు అయితే ఏది చేసినా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అంతే కదా ఫ్రెండ్స్, మేము బయటకైతే పోయి కొనలేము. అలా అని చెప్పి ఇంట్లో మా పిల్లలని అలా అని ఊరికనే ఉంచలేను, ఏదో ఒకటి ఎప్పుడు చేస్తూనే ఉంటా. నా ఆలోచన అయితే ఇలా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా ఆలోచిస్తారు? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఊరికనే చూసి ఇలా పోకుండా అలా కింద ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొక పది మందికి చేరుతుంది నా వీడియో. దానివల్ల నాకు కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. నాకు బూస్టింగ్ అనేది వస్తుంది, ఈ వీడియోలు చేయాలనే ఆలోచన కూడా వస్తుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.